జగన్కి చంద్రబాబే సర్టిఫికెట్ ఇవ్వాలి. ప్లీనరీ వేదికగా ys jagan చేసిన వ్యాఖ్యల్లో వాస్తవాలు లేవని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు సెలవిచ్చారు. అవును మరి, ప్రతిపక్ష నేత వైఎస్ జగన్కి చంద్రబాబు సర్టిఫికెటే కావాలి. ఆ సర్టిఫికెట్ కోసం ys jagan పడిగాపులు కాస్తున్నారు. ప్లీనరీ వేదికగా పార్టీ శ్రేణుల్ని ఉద్దేశించి ఉత్సాహభరితమైన ప్రసంగాలు చేయడం పార్టీ అధినేత విధి. జగన్ చేసిందదే. పైగా 2019 ఎన్నికల్లో తాము గెలిస్తే ఏం చేయాలనుకుంటున్నామో కూడా చెప్పారు. ఓ రాజకీయ పార్టీ అధినేతగా ys jagan చెప్పిన విషయాల్ని ఎలా తప్పుపట్టగలం? మహానాడు వేదికగా టీడీపీ అధినేత చంద్రబాబు ఏం ప్రసంగాలు చేశారు? టీడీపీ ప్రభుత్వం గడిచిన మూడేళ్లలో ప్రజలకు ఏం చేసిందో చెప్పలేకపోయారు. మిగతా రెండేళ్లలో ఏం చేస్తారో చెప్పలేకపోయారు. 2019 ఎన్నికల్లో గెలిస్తే ఏం చేయబోతున్నామో వివరించలేకపోయారు. మహానాడులో అంతా జగన్ భజనే. అయితే చిన్న తేడా, ఆ భజన జగన్కి వ్యతిరేకంగా జరిగింది. మహానాడుకి సంబంధించిన వీడియోలు తిరగేస్తే చంద్రబాబు సహా టీడీపీ నేతలంతా ప్రతిపక్ష నేత ys jagan పేరునే ఎక్కువగా స్మరించుకున్నారు. టీడీపీ పేరుని తలవడం కన్నా ప్లీనరీ వేదికగా జగన్ ఏమేం ప్రసంగాలు చేశారనే వాటిపై జనం విశ్లేషించుకుంటున్నారు. ఇక్కడ చంద్రబాబు సర్టిఫికెట్ ఇవ్వాల్సిన పనే లేదు. పైగా వైఎస్ఆర్సీపీ ప్రతిపక్షంలో ఉంది. టీడీపీ అలా కాదు. టీడీపీ అధికారంలో ఉండి మహానాడు వేదికగా ప్రజలకు భరోసా ఇవ్వలేకపోయింది. ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు మహానాడు వేదికపై నుంచి రానున్న రెండేళ్లలో ఏం సాధిస్తామో చెప్పలేక చతికిలపడ్డారు. అలాంటి చంద్రబాబు వైఎస్ జగన్కి సర్టిఫికెట్ ఇవ్వడం అంటే అంతకన్నా హాస్యాస్పదం ఇంకేముంటుంది?